రండి.
ఆ ఫోటో తీసుకుంటాను, వీడియో తీస్తున్నా కదా.
కస్టడీ కాదు అట్లీస్ట్ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ ఆయా మాకు అభ్యంతరం లేదు. వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళ ఆఫీసర్స్ ఏమంటారంటే, ఈరోజు సాయంత్రం మాకు సుమారు ఐదు గంటల పది నిమిషాల సమయంలో డైల్ హండ్రెడ్ ద్వారా ఒక ఫోన్ వచ్చింది. ఒక మహిళ వేరే అమ్మాయికి చిన్న పాపను అప్పగించేసి అక్కడ నుండి వెళ్ళిపోయిందని ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము అక్కడ మా స్టాఫ్ను పంపడం జరిగింది. అక్కడ విచారిస్తే సాయి కళ్యాణి అనే ఒక అమ్మాయికి, ఆ అమ్మాయి ప్రొద్దుటూరు చెందిన మా అమ్మాయి, చదువుకుంటున్న అమ్మాయి, ఆ అమ్మాయికి నేను పది నిమిషాల్లో బాత్రూమ్ పోయేస్తానని చెప్పేసి ఒక చిన్న పాపను అప్పగించేసి ఆ అమ్మాయి అక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగింది. ఆ అమ్మాయి గురించి వెతికిన తర్వాత అక్కడ సమాచారం లేకపోతే ఆ అమ్మాయి డైల్ హండ్రెడ్కి ఫోన్ చేయగా మేము మా స్టాఫ్ను పంపించాము. అక్కడ మేము మా సిబ్బంది కూడా మొత్తం వెతికినా కూడా ఆ అమ్మాయి జాడ కనిపించలేదు. ఈ విషయంలో పాపను, చిన్న పాపను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినాము. తీసుకురాచి ఒక అన్న సుమోటో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత ఐసీటీసీ వాళ్ళకు తదుపరి ఆ అమ్మాయి కేరింగ్ కోసం అప్పగించడం జరిగింది.
ఇక్కడ.